Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి ప్రభుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యం యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము. రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచగానూ లేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందముగానూ లేవు. కానీ మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షింపనేరకుండునట్లుగా యెహోవా హస్తము కురచగానూ లేదు, అలాగునే విననేరకుండునట్లు ఆయన చెవులు మందంగానూ లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన ప్రార్థనని, మన విన్నపాలని, మనం చేస్తున్న ప్రతి మాటలను, ప్రతి ఆలోచన, ప్రతి సమస్తం ఆయన చూస్తూ ఉన్నాడు. మన ప్రార్థనకు జవాబు రావడం లేదని మనం అనేక విధములుగా అనుకుంటాం. కానీ మన ప్రార్థన వింటున్నాడు. ఎందుకంటే ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అంటున్నాడు. ఆకాశము సింహాసనము, భూమి పాదపీఠము అంటే సమస్తము ఉన్నాడు. ఇందుగలడందు లేడని సందేహం వలదు, ఎందెందు ఎతుకు చూసినా అందందే గలడు. కాబట్టి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్మరిస్తారో అక్కడ నేను ఉంటానని చెప్పిన గొప్ప దేవుడు. కాబట్టి సమస్తము తెలుసు, నీ ప్రార్థనలు తెలుసు, నీ విన్నపాలు తెలుసు, నీ ఆలోచన, నీ నడత, నీ ప్రవర్తన సమస్తము తెలుసు. కానీ మరి ఎందుకు మన మనకు మేలు జరగటం లేదు, మన కుటుంబాలు పతనమా పరిస్థితులు ఉన్నాయంటే మన దోషములే ఆయనకి మనకి అడ్డుగోడగా నిలుస్తున్నాయి. ఏమిటా దోషములంటే, మానవులమైన మనము ఈ లోకంలో బ్రతుకుతున్న మనము లోకానుచారమైన అల అలవాటులతోనే మనము సతమతమైపోతున్నాం.
మన నోరు మంచిది కాదు, మన చూపు మంచిది కాదు, మన ఆలోచన మంచిది కాదు. మనం నోరు తెరిస్తే ఎదుటోళ్ళని తిట్టడమే. మనం నోరు తెరిస్తే ఏం మాట్లాడతాం మనకు తెలియదు, బండబూతులు తిట్టుకుంటూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తును మనల్ని సమస్తము చూస్తున్నాడు. నా బిడ్డ నా యందు నిలకడగా ఉన్నాడా లేక ఈ లోకానికి అనుగుణంగా వెళ్ళిపోతాడా అని చూస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు క్షణం పట్టదు నిన్ను రక్షించటానికి. కానీ ఆయన ఎందుకు ఆగుతున్నాడంటే, ఆయన మనం ఏం ప్రార్థన చేస్తున్నాము, ఈయన ఈ బిడ్డ నా అందు నిలకడగానే జీవిస్తున్నాడా లేక లోకం వరకు మరలా ప్రాకులాడుతున్నాడా అని చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తున్నాడు. మనం ఓపికతో మనం ఎతకాలి, ఓపికతో అడగాలి, గోజాడుతూ అడగాలి, కన్నీళ్ళ ప్రార్థనతో అడగాలి, అలాగే నిరీక్షణ కలిగి అడగాలి, విశ్వాసముతో మనము ప్రాధేయపడాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఏదన్నా నష్టం వచ్చి కష్టం వచ్చినప్పుడు మనం దేవుణ్ణి అడగం. మనం ఈ మనుషుల కోసం పోయి పరిగెడుతూ పోయి, అయ్యా నాకు ఇది జరిగింది నేను ఎలా చేయాలి, అయ్యా నాకు అది జరిగింది నేను అలా ఎలాగ చేయాలి అని ఈ మానవుల మాటను లేకపోతే మనకున్న బంధువులు మాటలను రకరకాలుగా ఈ లోకంలో మనం తాపత్రపడుతుంటాం. కానీ ఎప్పుడైతే మన కష్టాలు వస్తాయో అప్పుడే మనం మోకరిల్లి దేవుణ్ణి అడగాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన్ని అడిగినప్పుడు ఆయన బాహుబంధంలో మనల్ని చేర్చుకుంటాడు, ఆయన రెక్కల కిందకు చేర్చుకుంటాడు. కాబట్టి మనము ఆయనేమో రక్షింపనేరకుండానట్లు హస్తాలు కుడి కురచగా లేవు, విననేరకుండానట్లు చెవులు వినికిడి లేక లేదు. సమస్తం వింటున్నాడు. మన చేతులు మన దగ్గరే ఉన్నాయి, కానీ మనమే పోవటం లేదు. యెరూషలేమా యెరూషలేమా, కోడి తన రెక్కల కింద తన బిడ్డల్ని ఎలాగ దాచుకుంటుందో అలాగు దాచుకోవాలనుకుంటుని, కానీ మీరొల్లకపోతిరి. నేను ఎప్పుడు మిమ్మల్ని దగ్గరకు తీర్చుకోవాలని అనుకుంటున్నాను, కానీ మీరే రావటం లేదు. నా బిడ్డలైన మీరు ఎప్పుడు నేను మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాను. మీరు నా గుండెల మీద తన్నుతున్నా సరే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నన్ను సాతాను నోటికి అప్పగిస్తున్నా మిమ్మల్ని నమ్ముతూనే ఉన్నాను, మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాను. అనేక రకములుగా నా యందు మీరు నా పట్ల దూషణ చేస్తున్నా, అపవాదికి నన్ను పట్టిస్తున్నా నన్ను బాధ పెడుతున్నా కూడా మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాను. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మీరు మీ ప్రార్థనలో నమ్మకంగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి, నిబద్ధత కలిగి ఉండాలి, నిష్ఠగా ఉండాలి, గురి కలిగి ఉండాలి. గోజాడుతూ ప్రార్థన చేయాలి, కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించాలి, విశ్వాసముతో ప్రార్థించాలి, నిరీక్షణ కలిగి ప్రార్థించాలి. బైబిల్ గ్రంథంలో యోబు సమస్తము పోగొట్టుకున్నాడు. ఆ దేశంలో అంత ఆస్తిపరుడు లేడు. అయినా ఆస్తిని పోగొట్టుకున్నాడు, పిల్లల్ని పోగొట్టుకున్నాడు, సంపదను పోగొట్టుకున్నాడు, పశు సంపదను పోగొట్టుకున్నాడు, చివరికి తాను కూడా మరణప్రాయానికి చేరుకున్నాడు. అయినా దేవుణ్ణి విశ్వాసముతో, నమ్మకముతో, నిబద్ధత కలిగి గోజాడుతూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించాడు. మరలా రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఆశీర్వదించబడాలంటే నిబద్ధతగా మనం ప్రార్థించాలి. మన ప్రార్థనలో నిజాయితీ ఉండాలి, మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, మన ప్రార్థనలో నిరీక్షణ ఉండాలి, మన ప్రార్థనలో కన్నీళ్ళు ప్రార్థన ఉండాలి. చూస్తున్న ప్రతి బిడ్డలు కూడా సమస్తము వింటున్నాడు, సమస్తము చూస్తున్నాడు. కానీ నువ్వు ప్రార్థించే విధానములోనే ఏ లోపాలున్నాయి, లేదా నువ్వు తప్పుదోవలో నడుస్తున్నావు, లేక నీవు నడిచే నడత వేరేగా ఉందేమో. కాబట్టి ఆ నడతనంతా తీసివేసి లోకం నుండి ప్రభు అయిన క్రీస్తు మనల్ని వెలుగులోనికి తెచ్చి ఉన్నాడు. తన రక్తంతో కడిగి మనల్ని పాప క్షమ పాపాల నుండి ప్రక్షాళన చేసి వెలుగులోకి తెచ్చాడు. అలాంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని మన విశ్వాసముతో మనం ప్రార్థించాలి, నిబద్ధత కలిగి ప్రార్థించాలి. అప్పుడు మన కుటుంబాలు, మన జీవితాలు ఫలభరితమైన జీవితం గడుపుతాం. అట్టి కృప మనందరికీ కలుగునగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారాన్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపా ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, మా నాయన ప్రార్థిస్తున్న మేమందరం కూడా నా తండ్రి సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. నాయనా, మేము మనుషులము, ఒట్టివారిమి, మట్టివారిము నా తండ్రి. ఇంతలో నుండి అంతలో మాయమైపోయే బుద్ధులు నా తండ్రి మావి. నాయన, నీ వాక్యముతో మా హృదయాన్ని కదిలించి నాయన నిన్ను ప్రార్థించి విశ్వాసముతో నిరీక్షణ కలిగి నిబద్ధత కలిగి నిన్ను వేడుకునే కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయా, నీ యందే మేము ఫలించులాగా, నీకంటూ కట్టుకొని ఉండేలాగా, నీ వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలుగా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆయతపరిచి నా తండ్రి నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.